హలో అందరికీ, మేమైతే తులసి పూజ అయిపోయిన తర్వాత హోమగుండాన్ని అయితే రెడీ చేయడానికి వెళ్ళాము. ముందుగా మనము హోమగుండానికి హోమం వేయడానికి అయితే ఒక గుంటలాగా తవ్వుకొని పెట్టుకోవాలి. తర్వాత దాని చుట్టూ ఇటుకరాళ్ళు పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అట్లా. తర్వాత అన్ని ఇటుకరాలకు మనము మంచిగా పసుపు పూసుకోవాలి. పసుపు పూసిన అన్ని ఇటుకరాలకు మంచిగా అటుపక్క ఇటుపక్క రెండు రెండు గీతల్లాగా ముగ్గు వేసుకొని మధ్యలో ఒక చిన్న పువ్వు లాంటిది వేసుకోవాలి. ఆ తర్వాత మనం మధ్యలో వేసిన పువ్వు మీద మంచిగా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత అన్ని ఇటుకరాలకు మనము పసుపు కుంకుమ పెట్టేశాం కదా, వాటిపైన అయితే పువ్వులతో అలంకరించాలి. మనము ఎక్కడైతే హోమంలోకి వేస్తామో అక్కడ మాత్రం రెండు ఇటుకరాలు పెట్టుకొని దానికి ఆపోజిట్ సైడ్లో కూడా రెండు పెట్టుకోవాలి. సేమ్ వాటి మీద కూడా ముగ్గు వేసుకొని మధ్యలో పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అయితే పెట్టాలి. హోమగుండం ఎందుకు వేస్తాము, అందులో ఏమేం వేయాలి, ఇవన్నీ నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అంతే ఈ vlog. Thanks for watching. Please subscribe to my channel.